Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. కారంపూడి గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషమరాజుల బండలాట కార్యక్రమం నిర్వహించారండి. ఈరోజు న్యూ కేటగిరీ విభాగానికి నిర్వహించారండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన దాత GP చౌదరి bulls, Gudavalli Lakshmi Dikshita Chowdary గారు, కొండబాటుపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలండి. గరుడ బంటు అనుకుంటండి.
ఏ ఇందా ఫోన్ 7:23 మిస్ కాల్ వచ్చింది. అయినా ఏం చెప్పొద్దు, సీజన్ టైం అయ్యి చెబుతా కానీ ఓకే మన ఇద్దరమే తోలుదాం బండి. ఆ పిల్ల డబ్బులు పోవట్లేదు, ఇప్పుడు ఫోన్ చేసి ఏందో నరేష్ అడుగు అని అంటాడేంది?
కారంపూడి గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషమరాజుల బండలాడు కార్యక్రమం నిర్వహించారండి. ఈరోజు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శించారండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అండి GP చౌదరి bulls, Gudavalli Lakshmi Dikshita Chowdary గారు, కొండబాటూరుపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలండి. వచ్చాయండి. వీడియో అప్లోడ్ చేశాను చూడండి రాఘవేంద్ర గారు. ఓకే ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వస్తానండి.
నువ్వు మొన్న ఒకటి కొట్టావు, ఆ పిల్లాడు ఒకటి కొట్టాడు, ఇప్పుడు కొడితే సరిపోయింది.